హాయ్ అండి, నేను ఈరోజు ఆనియన్ చికెన్ చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఆనియన్ అండి, టమాటాలు ఏమి వేయకండి, రుచిపోతుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాము. చూసారా, ఇది రాతి పువ్వు. హాయ్ అండి, ఈరోజు చికెను ఆనియన్ వండుతున్నాను. ఆనియన్ చికెను చూడండి. గరం మసాలాలు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, షాయి జీరా, ఇలాచి, లవంగం, పత్తరక పూలు, బిర్యానీ ఆకు. నూనె వేడెక్కిందా? గరం మసాలా వేసాను, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు ఎర్ర ఉల్లిపాయలండి, చిన్నవి, చాలా టేస్ట్గా ఉంటాయి. చిన్న ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు అంత రుచి రావు. కర్రీకి సరిపడా పసుపు, బాగా కలిపేసుకుందాం ఒకసారి. కళ్ళుప్పు. ఆనియన్ తొందరగా ఉడికిపోతాయి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, బాగా కలపాలి. సిమ్లో వండుకోవాలండి ఈ కర్రీ, హైలో వండకూడదు. వెంటనే అందులో చికెన్ వేసేసుకోవాలి. బాగా కడిగి ఉంచాను, 5 సార్లు కడిగాను చికెను. నీసు వాసన ఉండదు ఎక్కువ సార్లు కడుక్కుంటే.
ఒక్కసారి కలుపుకుందాము. ఇందులో వాటర్ వస్తుంది, అదే వాటర్తోనే కర్రీ వండేయాలి, వేరే వాటర్ వేయకూడదు. ఒక 2-3 నిమిషాలు మూతేసి పెడతాము, బాగా వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు చికెన్ ఎంతవరకు ఉడికిందో చూద్దాము, చూసి కలిపేద్దామండి. బాగా వాటర్ వచ్చేసింది, చాలా వాటర్ వచ్చేసింది చూసారా. చికెన్లో వాటర్ కర్రీ గ్రేవీకి సరిపోతుందండి. మళ్ళీ ఎక్కువ వేరే వాటర్ వేస్తే అసలు చికెనే రుచి ఉండదు, కర్రీ రుచి ఉండదు. ఇందులో పులుపు వేయం కదా, టమాటా లేదు, చింతపండు లేదు. కారము 2 చెంచాలు, చికెన్ మసాలా పొడి చూసారా ఎంత బాగుందో. మళ్ళీ ఒకసారి కలిపేద్దాము. మళ్ళీ కొద్దిసేపు ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా ఉడకనిద్దాము. ఎంత బాగా వచ్చిందో కదండి కర్రీ, చూడండి ఎంత చక్కగా వచ్చింది, బాగా ఉడికిపోయింది. ఒక్కసారి కలిపేసి ఉడికిపోయిందండి, బాగా ఉడికిపోయింది. ఎంత బాగా వచ్చింది కదా కర్రీ.